తెలంగాణలోని 33 జిల్లాలలో ఉంటున్న మహిళలు ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగ నోటిఫికేషన్ కోసము అంటే 14,236 పోస్టులు జిల్లాల వారీగా పడుతున్నాయన్న విషయం నాకు తెలిసింది. ఆ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి మంత్రి సీతక్క గారైతే మార్చి 8 అంటే మహిళల దినోత్సవం రోజు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ అంటే ఎలాంటి సర్టిఫికెట్స్ కానీ ఎలాంటి వివరాలు కానీ మీ దగ్గర ఉంచుకోవాలి అన్నది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పబోతున్నాను. సో ఛానల్కి ఇప్పుడే వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే పక్కకున్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే కనుక ఇలాంటి అంగన్వాడీ ఉద్యోగ నోటిఫికేషన్ కానీ అప్లికేషన్ నింపేటప్పుడు మీ అప్లికేషన్ ఎలా నింపాలి అన్న దాని గురించి మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఇప్పుడు మీరు ఎలాంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకోవాలి అన్న దాని విషయం గురించి మాట్లాడితే ఫస్ట్గా మీరు అప్లికెంట్ డీటెయిల్స్ అని కొన్ని డీటెయిల్స్ మీ దగ్గర ఉంచుకోవాలి. అంటే ఒక 8 పాయింట్లు మీకు చెప్పబోతున్నాను. అది అప్లికెంట్ యొక్క పేరు, ఎవరైతే ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, అలాగనే వాళ్ళ నాన్నగారిగా పేరు అంటే ఫాదర్ నేమ్, వాళ్ళ హస్బెండ్ నేమ్. ఇక్కడ గుర్తుపెట్టుకొని అంగన్వాడీ ఉద్యోగం అన్నది కేవలము పెళ్ళైన వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. అలాగనే ఆధార్ నెంబర్, ఎవరైతే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్, నెక్స్ట్ వాళ్ళ మొబైల్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఈ పర్మనెంట్ రెగ్యులర్గా రన్నింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ను మాత్రమే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే ఫ్యూచర్లో అప్డేట్స్ ఏమొచ్చినా దానికే వస్తాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అడ్రస్, మీ విలేజ్, మీ వార్డ్, రెసిడెన్స్ సర్టిఫికేట్. ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది గుర్తుపెట్టుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో లేటెస్ట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే ఈ 2025 జనవరిలో తీసుకున్నదైతే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ అండ్ రిజర్వేషన్ సర్టిఫికేట్స్. అందులో క్యాస్ట్ రిజర్వేషన్ అంటే మీరు ఏ క్యాస్ట్, అందులో ఏ రిజర్వేషన్ కింద వస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ BCA నుంచి BCDE SC ST ఇట్లా ఏ క్యాస్ట్. నెక్స్ట్ రిజర్వేషన్ ఏమన్నా separate reservation like handicapped quota కానీ ఏదైనా సపరేట్ కేటగిరీ ఉంటే మాత్రం అది ఆ రిజర్వేషన్ కింద మీరు ఏమున్నాయో ఆ డీటెయిల్స్ రాసి పెట్టుకోండి. నెక్స్ట్ మైనార్టీ అంటే ఎవరైతే క్రిస్టియన్ కానీ లేకుంటే ముస్లిం వాళ్ళు ఉంటారో వాళ్ళు మైనార్టీ కిందికే వస్తారు. ఇంకా మిగతా మైనార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మైనార్టీ డీటెయిల్స్ మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్. ఎవరైతే పైన క్యాస్ట్ కింద అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ మీ సేవ నుంచి లేటెస్ట్ది తీసుకొని దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంతకుముందు ఒక కేవలం 10వ తరగతి వాళ్ళు ఎవరు చదువుతున్న వాళ్ళకు మాత్రం ఇచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఉద్యోగ అవకాశం ఇస్తున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి మీ యొక్క ఇయర్ ఆఫ్ పాసింగ్, ఇంటర్మీడియట్ ఎప్పుడు పాస్ అయ్యారు, అందులో మీకు వచ్చిన మార్కులు, అలాగనే 10th certificate, మీ ఏజ్, 10th certificate ప్రకారమే మీ ఏజ్ ఎంత ఉంది, అలాగనే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, ఇలా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదర్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్తో పాటు డిగ్రీ, పీజీ ఇలాంటి హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నా కానీ ఆ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అంటే మీకు ఒక పీజీ ఉంది, ఆ పీజీ ఎప్పుడు పాస్ అయ్యారు, ఆ పీజీ యొక్క సర్టిఫికేట్, ఇవన్నిటిని మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అదర్ పర్టికులర్స్ అంటే ఒకవేళ ఈ యొక్క జాబ్కి అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు విడో అయ్యి ఉండి, అంటే పెళ్ళయి భర్త మరణించిన వాళ్ళు అయి ఉంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఆర్ఫన్ అంటే అనాథ వాళ్ళు అయి ఉంటే మాత్రం అనాథ వాళ్ళు అని ప్రూవ్ చేయడానికి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్లీ ఏబుల్ అంటే ఎవరైతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్. సో ఇలా ఈ డాక్యుమెంట్స్, ఈ డీటెయిల్స్ అంటే ముఖ్యంగా మీ యొక్క రెసిడెన్స్, క్యాస్ట్, నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్. ఇక్కడ ఇన్కమ్ గురించి దాదాపుగా అడిగే అవకాశం అయితే లేదు అని అనుకుంటున్నాను. దాదాపు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా దగ్గర పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదండి, ఇలా మీరు మీ దగ్గర ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని మీరు ఉంటే గనక ఈ యొక్క మహిళల దినోత్సవం రోజు మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ నోటిఫికేషన్ రాగానే వెంటనే అప్లై చేసుకోండి. సో ఇదండి అంగన్వాడీ నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర రెడీగా ఉంచుకోవాలి అన్న దాని గురించి పూర్తి సమాచారం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే ఎట్టి పరిస్థితిలో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.